పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.
మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోని దంత మన్నే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోని దంత మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. మంచిదంచు ఒకని ముంచి సంచిలోన ఉంచిన మించిన బంగారము పెంచిన నీ దేహము. మంచిదంచు ఒకని ముంచి సంచిలోనే ఉంచిన మించిన బంగారము పెంచున నీ దేహము. యుంచును ఎన్నాళ్ళ గుండును మరణించగానే మన్నే కదయ్యా, ఉంచుము ఎన్నాళ్ళ గుండును మరణించగానే మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా, మన్నే కదయ్యా. మనలోని ఆత్మజ్యోతియు తప్ప మన మహిలోని దంత మన్నే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోని దంత మన్నే కదయ్యా. దేని స్తోత్రం.
ప్రభునేసుక్రీస్తు నామం పేరిట ప్రియ తల్లాపడ గ్రామ ప్రజలందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ మధ్యలోనికి రావడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటున్నాం. ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నామండి. దేవుని వాక్యం తెలవజేస్తుంది కదా, పాపులను పిలవ వచ్చిందని కానీ నీతిమంతుల కొరకు పిలవ రాలేదు అని దేవుడు మాటలు మనతో మాట్లాడుతున్నాయి. బైబిల్ గ్రంథము చెబుతున్నటువంటి ఈ మాటను బట్టి ప్రతి ఒక్కరము కూడా అనుకోవచ్చు, నేను పాపిని ఏంటండి, నేను అన్ని కూడా పుణ్యకార్యాలు చేస్తున్నాను, నేను ఎక్కడ కూడా ఏ పాపము చేయట్లేదు, ఎక్కడ దొంగతనము చేయలేదు, ఎక్కడ వ్యభిచారము చేయలేదు, ఎక్కడ ఎటువంటి చెడ్డ పనులు చేయలేదు, ఎవరిని మోసము చేయలేదు అని అనేక మందిగా అనుకోవచ్చు. కానీ మన్నుతో తీయబడినటువంటి మానవుడు, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు మాత్రము మనిషిగా తన రూపంలో ఉన్నటువంటి మనిషిని మాత్రము మన్ను పిసికి ఆ మన్నులోంచి తయారు చేయబడినటువంటి మనుషుడు దేవుని చేత సహవాసమును కోల్పోయి ఉన్నాడు. ఎందుకు కోల్పోయి ఉన్నాడయ్యా? పాపములోనికి ఎలా వెళ్ళిపోయాడు అంటే, సృష్టి ప్రారంభములో దేవుడు పాపాన్ని అనుగ్రహించలేదు, అలాగే మరణాన్ని కూడా ఆయన తయారు చేయలేదండి, మరణాన్ని ప్రవేశపెట్టలేదు. ఆజ్ఞ అతిక్రమమే పాపమని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. ఏ ఆజ్ఞ అతిక్రమించాడు అని ఆలోచించినట్లయితే కనుక, దేవుడు ఏ పనైతే చేయొద్దన్నాడో ఆ పని చేసినటువంటి మొదటి మనుషుడు ఏ మన్నుతో అయితే చేయబడ్డాడో మళ్ళీ తిరిగి అదే మన్నుకు నువ్వు వెళ్ళిపోతావు అని శాపానికి లోనయ్యాడు. ఎందుకు లోనయ్యాడు అంటే ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా. అనేక మంది నేను దేవుని పనులు చేస్తున్నాను, దేవుని సన్నిధికి వెళుతున్నాను, దేవునితో సహవాసము చేస్తున్నాను, తీర్థయాత్రలు చేస్తున్నాను, దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తున్నాను అని చెప్పి అనేక మందిగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ నీ పుణ్యకార్యము నిన్ను పరలోకానికి తీసుకెళ్లదు, నీ పుణ్యకార్యము నిన్ను పుణ్యలోకమునకు తీసుకువెళ్ళదు, నువ్వు చేస్తున్నటువంటి దాన ధర్మములు ఏవి కూడా నిన్ను పుణ్యలోకమునకు తీసుకువెళ్ళవు. కానీ దేవుని మాట మాట్లాడుతుంది కదా, లోకములో అనేక మంది పాపులు ఉండగా కానీ నేను మాత్రం పాపను కాదు అని మానవుడు అనుకుంటే, యెహోవా కన్నులు లోకమంతా కూడా తేరి చూచుచున్నాయంట, నీతిమంతుడు ఒక్కడైనా కలడా అని. అంటే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా పాపములో పుట్టి పాపములో పెరిగి ఆ పాపములోనే చనిపోతూ ఉన్నాడు. పాపం వల్ల వచ్చు జీతము మరణమని చెప్తున్న విధముగా పాపములో చనిపోతున్నటువంటి మనుషుడు లోకములో మనిషి చనిపోయిన తర్వాత వెళ్ళడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పుణ్యలోకము, మరొకటి పాతాళలోకము. పాతాళలోక ద్వారముల గుండా పరిగెట్టేస్తున్నాడు. ప్రతి ఒక్క ద్వారబంధముల మీద, ప్రతి ఒక్క స్థలము మీద కూడా మరణము ఏలుబడి చేస్తూ ఉంటే ఆ పరిగెడుతున్నటువంటి మానవుడు నేను పాపిని కాదు అనుకుని తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాడు. అంటే నేను పాపిని అని ఎక్కడా కూడా గుర్తెరగట్లేదు. కానీ యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితము ఈ లోకంలోనికి వచ్చి ఏ మానవుడైతే తనతో సహవాసము కోల్పోయి పాపంలోకి వెళ్ళిపోయాడో ఆ పాపిని రక్షించుట కొరకు ఆ పాపులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా పిలవ వచ్చాడండి. ఒకానొక కాలంలో ఆయన సముద్ర ఒడ్డున వెళుతూ సముద్రము దగ్గర దరిచేరినప్పుడు అక్కడ జాలరులు వల వేస్తూ చేపలు పడుతూ ఉంటారు. వారికి ఒక్క చేప కూడా పడదు. అయితే ప్రభువు మాట్లాడతాడు కదా, నీ కుడివైపున వల వేయమన్నప్పుడు ఆ వలన పట్టజాలలేనంత వల పిగిలిపోయే అన్ని చేపలు పడతాయి. పడినప్పుడు ఆ వలంతా లాక్కొచ్చి వాళ్ళు దాన్ని చూసి సంతోషిస్తారు. అయితే అది చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి అంటాడు కదా, ప్రభువా మేము పాపులమయ్యా, మమ్మల్ని నుంచి నీవు వెళ్ళిపో, నీవు దేవుని కుమారుడు అని మేము దీనిని బట్టి గుర్తెరుగుతున్నాం. ఈ సముద్రములో ఏ సమయంలో ఎక్కడ చేపలు పడతాయో, ఏ మూల ఈ చేపలు ఉంటాయో నాకు తెలుసు. కానీ రాత్రంతా కష్టపడ్డాం, కానీ ఒక్క చేప కూడా మాకు పడలేదు.
నీవు కుడివైపున వలవేయమన్నప్పుడు నీ మాట చొప్పున వేస్తానని నేను చెప్పాను కదా, నాకు విస్తారమైన చేపలు పడినాయి అని చెప్తాడు. అంతవరకు ఆ మనుషుడు పాపిని గ్రహించలేదండి. ఎప్పుడైతే దేవుని మాట విన్నాడో, ఎప్పుడైతే దేవునిని చూశాడో, ఎప్పుడైతే దేవుని కార్యములు చూడగలిగాడో తన పాపములను గుర్తెరిగి ఆ పాపనని ఒప్పుకొని ప్రభువు చెంతకు చేర్చబడి ప్రభువుతో సహవాసము చేస్తూ ఆ చేస్తున్నటువంటి ఆ వ్యక్తి లోకమును తలకిందులు చేసే విధముగా మహత్కార్యములు చేయటానికి దేవుడు కృప అనుగ్రహించాడు. ఎందుకంటే పాపులనే పిలవటానికి ఆయన వచ్చాడండి. అనేక మంది అంటూ ఉంటారు, యేసు ప్రభు పాపులతో కలిసి భోజనము చేస్తుంటే అనేక మంది అంటారు కదా, ఈయన పాపేనా, లేతే పాపముతో పాటు ఉంటున్నటువంటి ప్రజల మధ్యలో భోజనం చేస్తున్నాడు, మేమందరము కూడా పరిశుద్ధులము కదా అని మాట్లాడుకుంటే ఆయన అంటాడు కదా, పాపులనే పిలవచ్చాను, నీతిమంతుల కొరకు నేను రాలేదు. రోగికి వైద్యుడు అవసరము కానీ ఆరోగ్యవంతుడికి వైద్యం ఎందుకు? ఈనాడు ఏ సమాజములో చూసినా, ఏ మనిషిని పట్టుకున్నా మానవుడికి హృదయం అనేటువంటి ఆ వ్యాధితో, పాపం అనేటువంటి వ్యాధి హృదయాన్ని పట్టుకుని పీడిస్తూ ఉంది. ఆ హృదయములో ఉన్నటువంటి ఆ పాపము పోవాలి అంటే కనుక యేసుక్రీస్తు రక్తము మాత్రమే నీ పాపము నుంచి నీకు విడుదల కలిగిస్తుంది. నీవు పొందవలసినటువంటి గాయాలు ప్రభువు పొందాడు, నీవు పొందవలసినటువంటి హింసలు ప్రభువు పొందాడు, నువ్వు పొందవలసినటువంటి అవమానము ప్రభువు పొందాడు, నువ్వు చిందించవలసినటువంటి రక్తము నీ కొరకు, నీ పాపముల కొరకు, నీ పాప పరిహారార్థము కొరకు ఆయన చిందించాడండి. ఈరోజు నీ కొరకు రక్తము చిందించే వాళ్ళు ఎవరున్నారు? భూమి సృష్టి ప్రారంభం మొదలుకొని ఇంతవరకు రక్తము చిందించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. నీ కొరకు నీ బంధువులు రక్తము చిందించరు, నీ భర్త నీ భార్య నీ కొరకు రక్తము చిందించదు, నీ తల్లిదండ్రులు నీ కొరకు రక్తము చిందించరు, నీ కన్న బిడ్డలు నీ కొరకు రక్తము చిందించరు, నీ ఇరుగు పొరుగు నీ కొరకు రక్తము చిందించరు, నీ నిజ స్నేహితులుగా ఎవరు ఉన్నా వారు నీ కొరకు రక్తము చిందించరండి. నీ దగ్గర ధనం ఉన్నంతసేపు, నీ దగ్గర అందమున్నంతసేపు, నీకు పేరు ప్రఖ్యాతులు ఉన్నంతసేపు నీ చుట్టూ ఏగల ముసిరినట్లుగా ముసురుతూ ఉంటారు. కానీ మానవుడి యొక్క, మనిషి యొక్క ప్రాణము పోకడ దేవుని రాకడ ఎప్పుడో తెలియదు. ప్రాణముండగానే, ఆత్మదీపము వెలిగి ఉండగానే నీ ఆత్మను గనుక నువ్వు వెలిగించుకుంటే, నీ ఆత్మదీపమును గనుక దేవుని కొరకు ప్రకాశించేటువంటి విధానంలో నువ్వు ఉండగలిగితే గనుక తప్పక దేవుడు నిన్ను తన కౌగిటిలో చేర్చుకునడానికి, తన బిడ్డగా నిన్ను అంగీకరించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా, ఇంతవరకు ఒకవేళ నేను పాపిని అని నువ్వు గుర్తెరగలేక ఉన్నావేమో, ఇకనైనా నీ పాపములను క్షమించమని ప్రభువుని అడిగితే, యేసే క్రీస్తుని నువ్వు ఒప్పుకొనగలిగితే గనుక నిన్ను చేర్చుకునడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఒకానొక కాలములో మేము కూడా ప్రభువుని ఎరగనటువంటి వారమేనండి. కానీ ఎరగనటువంటి మాకు ఇదే ఇలాంటి వార్త ద్వారాగానే ప్రభువుని తెలుసుకొని మా పాపములను గుర్తెరిగి పాపానికి ప్రాయశ్చిత్తముగా ప్రభువు మా కొరకు చిందించినటువంటి రక్తములను బట్టి ఆ రక్తములో కడగబడినటువంటి వ్యక్తులుగా పరిశుద్ధమైన జీవితమును, ప్రశాంతమైనటువంటి జీవితమును గడపడానికి దేవుడు కృప చూపించున్నాడు. ఆ ప్రేమను పొందుకున్నటువంటి మేము ఆ ప్రేమను తెలియచేయడానికి మీ మధ్యలోకి వచ్చాము. ఈ ప్రేమను తెలుసుకున్నటువంటి మీరు రక్షింపబడి ఈ ప్రేమను అనేక మందికి రుచి చూపించు వారిగా ఉంటారని ప్రభు ఆశిస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడిగా, ప్రియ గ్రామస్తుడిగా ఈ మాట కనుక నువ్వు అంగీకరించినట్లయితే ఈ ప్రభువు గురించి ఇంకా అనేక విషయాలు నువ్వు తెలుసుకోవాలంటే కనుక మీ గ్రామంలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి సేవకులతో మీరు మాట్లాడండి, అడిగి తెలుసుకోనండి. లేదంటే కనుక మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రాలు ఉన్నాయి, అవి తీసుకుని ప్రభువు గురించి తెలుసుకుని ఇంకా అనేక విషయాల ద్వారాగా ప్రభువుని రక్షకుడుగా అంగీకరించండి. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన మా ప్రభా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అలాగే నాయన మా దైవజనులు చెప్పినట్టుగా నా ప్రభా ఈ తలాపారం గ్రామస్తులకి ప్రతి ఒక్కరికి నాయన నీ మాటలు తెలుసుకునే హృదయాన్ని పరిశుద్ధ చేతి ప్రతి బిడ్డలకి కలగజేయండి ప్రభా. నాయన నా తండ్రి నా ప్రభా, ఈ వాక్యంలో మాటలు ఎలాగవుతున్నాయో నాయన ప్రతి బిడ్డలో నాయన ప్రతి కుటుంబంలో నాయన గ్రామస్తులందరూ కూడా మార్పును కలగజేసి నా పరిశీలించి నాయన కృప చూపించమని ఆయన యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలు.